అందరికీ నమస్కారం. ఎప్పుడు ఎప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్ సర్వే నిన్న రావడం జరిగింది. ఇప్పటి వరకు మాదే వస్తుంది అన్నటువంటి పార్టీలన్నీ కూడా స్లో అయిపోయి ఒకేసారి పెద్ద ఆయన ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో, ఆయనకు ఉన్నటువంటి ముందు చూపుతో ఆయన ఎప్పుడో చెప్పారు మా కార్యకర్తలందరికీ, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం మనం, కార్యకర్తలందరూ కూడా నిశ్చయంగా ధైర్యంగా ముందుకెళ్ళండి అని చెప్పారు. ఈవేళ నిజంగా కూడా పారా హుషార్ ఏదైతే ఎగ్జిట్ పోల్ సర్వే మీద అవును అన్నట్టుగా 161 స్థానాలకు ఇచ్చారు. కానీ మా అంచనా ఏంటంటే 157, జగన్మోహన్ రెడ్డి మీద 51 అన్నారు కదా, 157 స్థానాలు కైవాసం చేసుకుని ఎన్డీఏ కూటమి రేపు ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ యొక్క ఫలితాలు రావడానికి ముందే పార్టీ అవగాహన ఉంది. కాకినాడ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీలు కూడా 2, 1 పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, పంతం నానాజీ గారు కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో నెగ్గడానికి 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా అహర్నిశలో పనిచేసి గాజు గ్లాసును ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కూటమికి మద్దతు ఇమ్మన్నారో తూచ తప్పకుండా ఎన్ని గ్రూపులు ఉన్నా ఎన్ని వర్గాలు ఉన్నా సరే విజయాన్ని దగ్గరగా శ్రమించి పనిచేసి ఇద్దరిని కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడం. ఎందుకంటే బాబు గారి మాట తీయకుండా మెజార్టీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాబు గారు ఏం చెప్తే దానికి తూచి తప్పకుండా చేస్తున్నారని చెప్పడానికి ఈ 2 నియోజకవర్గాలు ఉదాహరణ. ఎందుకంటే కాకినాడ పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ వచ్చే నియోజకవర్గాలు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు కూడా అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ తరఫున గెలుస్తున్నాం. దీనికి అనేక మంది పిల్లలు కర్ణాటక, తమిళనాడు, బెంగళూరు, మహారాష్ట్ర, ఫస్ట్ ఉన్న తెలంగాణ నుంచి సొంత ఖర్చులు పెట్టుకుని ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో వచ్చి ఓట్లేయడం జరిగింది. ఎప్పుడూ ఓట్లేని వ్యక్తులు కూడా రిటైర్ ఎంప్లాయీస్ పెద్దోళ్ళు కూడా ఆ రోజు సాయంత్రం 7 గంటల వరకు, ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7, 8:30 వరకు కూడా ఓట్లు వేయడానికి ముందుకు వచ్చి ఓట్లు వేశారు. అదే రేపు పొద్దున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. 157 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తుంది. నిన్నటి నుంచే కూడా ఈ ప్యాన్ పార్టీ వాళ్ళకి గుబులు పట్టుకుందని చెప్పి తెలియజేసుకుంటూ కాకినాడ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కొల్లాబత్తుల అప్పారావు.